తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ kothapalli jayashankar సార్ 91వ జయంతి సందర్భంగా బుధవారం హైదరాబాద్ ఎల్బీ నగర్ లోని ఆయన విగ్రహానికి మాతృ సంఘం అధ్యక్షులు మదన్ మోహనాచారి, శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నారోజు కుమారస్వామిచారి ఆధ్వర్యంలో ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ jayashankar సార్ ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదని, యావత్ తెలంగాణ ప్రజలందరికీ చెందిన వారని, తెలంగాణ సిద్ధాంతకర్తగా పేరొందిన ఆయన్ని ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయని, ఆయన జయంతి మరియు వర్ధంతులను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, అలాగే ఆయనను తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని, ట్యాంక్ బండ్ మరియు అసెంబ్లీ ఆవరణలో ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం గ్రేటర్ హైదరాబాద్ ప్రధాన కార్యదర్శి మరియు ఎల్బీ నగర్ డివిజన్ గౌరవ అధ్యక్షులు పర్వతం శ్రీనివాసాచారి, విశ్వబ్రాహ్మణ సంఘం ఎల్బీ నగర్ డివిజన్ అధ్యక్షులు అందోజు శ్రీనివాసాచారి, బండోజు రవిచారి, బండికట్ల వెంకటేష్ చారి, భరత్ చారి మరియు విశ్వబ్రాహ్మణ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ jayashankar సార్ 91వ జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ ఎల్బీ నగర్ శ్రీకాంతాచారి చౌరస్తాలో ఉన్నటువంటి మరి jayashankar సార్ విగ్రహం దగ్గర మరి ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతుంది. నిజంగా ఆయన ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు, కానీ ఎప్పుడు కానీ విశ్వబ్రాహ్మణ అనే కుటుంబానికి చెందిన వానిగా ఎప్పుడు మాట్లాడలేదు. తెలంగాణ సాధించుకున్న వరకు ఆహార నిశలు మరి ఆయన యొక్క స్టూడెంట్గా ఉన్నప్పటి నుండి, విద్యార్థి దశ నుండి మరి ఆయన చివరి టైం వరకు కూడా తెలంగాణ సాధనకి ఆయన అంకితం చేసిండంటే అలాంటి మహనీయులు కొందరే ఉంటారు. అందులో తెలంగాణలో మాత్రం ఏకైక ఆ వ్యక్తి jayashankar సార్ అని చెప్పుకోవాలి. మరి ఆయన లేకపోతే తెలంగాణనే రాకపోవు. మరి jayashankar సార్ ఒక విగ్రహము ట్యాంక్ బండ్ పోయి మరి పెట్టాలనేసి ఎన్నోసార్లు మేము అంటున్నాం, కానీ మరి ఏ ప్రభుత్వం కూడా మరి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించలేదు, ఇప్పుడు ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ స్పందన లేదు.
ఈరోజు ప్రొఫెసర్ jayashankar ఆచార్య గారి జయంతి సందర్భంగా ఎల్బీ నగర్ లో ఉన్నటువంటి విగ్రహానికి పూలమాల వేసి శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం తరపున నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా ప్రొఫెసర్ jayashankar సార్ గారు తెలంగాణ ఉద్యమంలో కీలక భూమికను, కేసీఆర్ గారికి తెలంగాణ ఏర్పాటులో ఆ ఆవశ్యకత గురించి తెలిపినటువంటి మహానుభావుడు. గతంలో పాలకులు తను మరణించిన తర్వాత ప్రొఫెసర్ jayashankar సార్ని విస్మరించడం జరిగింది.
అట్లీస్ట్ వాళ్ళ వర్ధంతిని, జయంతిని కూడా చేయలేనటువంటి దీన స్థితిలో గత ప్రభుత్వం ఉంది. మేము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి మేము ఒకటే ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో కూడా ఈ విషయం చెప్పాం. ఏంటంటే ట్యాంకు బండు పైన లేదా అసెంబ్లీ ఆవరణలో గాంధీ విగ్రహం పక్కనే ఎందుకు మేము పెట్టాలని అంటున్నామంటే, ఇవాళ జాతిపితగా తెలంగాణ ఏర్పాటులో ప్రధాన భూమికను పోషించినటువంటి jayashankar సార్ని గాంధీ పక్కన విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే తప్పేం లేదు. ఆయన ఈరోజు జాతిపితనే, అది మేము డిక్లేర్ చేస్తున్నాము. మా జాతి మొత్తం అణగారిన జాతులు మొత్తం కూడా జాతిపితగా కొలుస్తా ఉన్నారు. మేము ఆ ఉద్దేశంతో జాతిపితగా ప్రకటించాలని గవర్నమెంట్ కోరుతా ఉన్నాం, ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం.
ఎల్బీ నగర్ లో ఉన్నటువంటి ప్రొఫెసర్ jayashankar సారి జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆల్మాస్ గూడ ఆధ్వర్యంలో jayashankar సార్ ఉన్నన్ని రోజులు కూడా తెలంగాణ నాది, తెలంగాణ కోసమే నా పోరాటం ఆరాటం అని తెలియజెప్పిన ఏకైక విశ్వబ్రాహ్మణ బిడ్డ. విశ్వబ్రాహ్మణ బిడ్డలు తెలంగాణ భూమికలో ముందు భాగంగా నడిచిర్రు. మారోజు వీరన్న గాని, jayashankar సార్ గాని, శ్రీకాంతాచారి గాని. కానీ పాలకులు మాత్రం విశ్వబ్రాహ్మణులు ఏ రోజు కూడా పట్టించుకోలేదు, పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. విశ్వబ్రాహ్మణులు ఎంత దీనమైన స్థితిలో ఉన్నారో అందరికీ తెలుసు. కానీ తెలంగాణ భూమికను పోషించింది మాత్రం, తెలంగాణ నడిపించింది మాత్రం విశ్వబ్రాహ్మణులే అన్న సంగతిని మర్చిపోయి పాలకులు పాలకులుగా ఎదుగుతున్నారు అంటే విశ్వబ్రాహ్మణులను విస్మరించారు. కాబట్టి ఇప్పటికైనా jayashankar సార్ని గుర్తించి, అంటే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ జాతి మొత్తం గుర్తించింది. ఆయన ఏ రోజు కులం అని చెప్పేసి ఆరాట పడ్డ రోజు లేదు. కానీ ఆయన పోరాటం అంతా కూడా తెలంగాణ కోసమే. ముల్కీ ఉద్యమంలో కానీ ప్రతి భూమికలో ఏ పాలకులున్నా కానీ తెలంగాణ కోసమే నేనున్నానని చెప్పేసి తెలంగాణ జెండా ఎత్తుకొని తిరిగినటువంటి ఏకైక వ్యక్తి ప్రొఫెసర్ kothapalli jayashankar సార్. jayashankar సార్కు ఘనమైన నివాళులు అర్పించాలంటే, ఘనమైన ఆయన నిజంగా తెలంగాణ గవర్నమెంట్ గుర్తించాలంటే ఆయనకు ఖచ్చితంగా ట్యాంకు బండ మీద ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలి, లేదంటే అసెంబ్లీ ఆవరణలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఆయన తెలంగాణ జాతి పితగా ప్రకటించి ఏ గవర్నమెంట్ ప్రతిపాదించినా ప్రకటించినా గానీ తెలంగాణ జనం మొత్తం హర్షిస్తారని చెప్పి మరొకసారి ఆల్మాస్ కూడా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున తెలియజేసుకుంటూ హెచ్చరిస్తున్నాం. సార్ విగ్రహాన్ని తప్పకుండా ట్యాంకు బండ మీద ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా విశ్వబ్రాహ్మణ సంఘం తరపుకెళ్ళి మేము గట్టిగా తెలుపుకుంటున్నాం. జై తెలంగాణ, జై jayashankar సార్.
jayashankar సారు ఆయన కలలుగన్న తెలంగాణ వచ్చిందాక కూడా ఆయన పోరాటం కొనసాగించుకుంటూ మా తెలంగాణలో మనకు కావాల్సిన నిధులు గాని నిక్షేపాలు గాని మన అనుకున్నవి ఈ మరి పోయిన ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏం నెరవేర్చలేకపోయింది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి jayashankar సార్ ఆశయాలను నిలబెట్టి ఆయన ఆశయాల కోసం ఏమైతే కృషి చేసిండో, ఆశయాలు ఏవైతే వస్తాయన్నాడో ఆ ఆశయాలకు మరి ప్రభుత్వం ముందు తోడ్పడి అవి కొనసాగించాలని, మరి జాతిపితగా jayashankar సార్ని మరి జాతిపిత jayashankar సార్ని గుర్తించాలని, ప్రభుత్వం ద్వారా గుర్తించాలని నేను కోరుకుంటూ జై విశ్వకర్మ.